హలో అండి, welcome to my channel మీతో అలా. ఈరోజు మల్లె పువ్వులు అయితే తెచ్చుకున్నానండి. రేపు బాబా గుడికి వెళ్దామని నేను అనుకున్నాను. సో బాబాకు నా చేతితో ఈరోజు మంచిగా దండ కట్టి దేవుడికి వేద్దామని ఇలా పువ్వులు అయితే తెచ్చుకున్నానండి. ఇలా 7కి స్టార్ట్ చేస్తే 9:30 అయిపోయిందండి ఈరోజు. సో ఇలా చక్కగా మాలలు కట్టుకొని పెట్టుకున్నాను. ఇక ఉదయాన్నే ఇలా బయటకు వస్తే నాకు గ్రీనరీ భలే ఉంటుందండి. ఇక రెడీ అయ్యి ఇలా టెంపుల్కి అయితే వెళ్ళాము. నాకు చాలా ఇష్టమైన గుడి అండి ఇదైతే. ఇక గుళ్ళోకి వెళ్ళగానే ఇక్కడ కుక్క అయితే ఎంత చక్కగా పడుకొని ఉందో అండి, దేవుడికి ఎదురుగా పడుకొని ఉందన్నమాట. అలా భక్తి అనేది ఎవరి సొత్తు కాదండి. నోరులేని జీవాలకు కూడా దైవం మీద భక్తి ఉంటుంది. నాకు ఇది చాలా నచ్చిందండి. ఈరోజైతే చాలా హ్యాపీగా అనిపించింది దాన్ని అలా చూస్తుంటే. ఇలా బాబాని చూడగానే మనకు ఒక ధైర్యం వచ్చేస్తుందండి. ఆయన మన వెంట ఉన్నాడు అనే ఒక నమ్మకం వస్తుంది. నాకైతే ఏ విషయానికైనా ఈయన తోడున్నాడు అని అనిపిస్తుంది. నేనైతే బాబాని చాలా నమ్ముతానండి. ఇక ఈరోజైతే మా వారి పుట్టినరోజు అండి. సో అలా బాబా దర్శనము చేసుకున్నాం. ఇవి స్వామివారి పాదాలు. ఇంతకుముందైతే ప్రతి గురువారము ఈ టెంపుల్కి అయితే వచ్చేవాళ్ళమండి. ఇప్పుడైతే కుదరడం లేదు. ఇలా గుడి మొత్తం ప్రదక్షిణలు అయితే చేసుకున్నాం. ఇక దర్శనానికైతే వెళ్ళామండి. నేను ఇచ్చిన మాలని ఇలా బాబాకు వేస్తుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అండి. ఆ బాబా ఆశీస్సులు మనకున్నాయి అని అనిపిస్తుంది. ఇక ఇలా వినాయకుడి దర్శనం కూడా చేసుకున్నాం. సాటి మనిషిని కూడా ప్రేమించాలి అన్నదేనండి బాబా తత్వం. మనం కూడా ఎలాంటి రాగద్వేషాలకు పోకుండా ప్రతి ఒక్కరితో ఆనందంగా స్నేహభావంతో మెలగాలనేది బాబా తత్వం అన్నమాట. ఇక గుడికి వచ్చామంటే మనకు ప్రసాదం కంపల్సరీ కదండి. ఇక్కడ గుళ్ళో ప్రసాదం అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇక ఇలా కాసేపు కూర్చొని అలా గుడిని చూస్తూ ప్రసాదం తినేసాము. ఇక ఇంటికి స్టార్ట్ అయ్యామండి. ఇక ఇంటికి స్టార్ట్ అవుతూనే ఇక దారిలో ఇలా ప్లమ్ ఫ్రూట్స్ అయితే కనిపించాయండి. చిన్నప్పుడైతే వీటిని ఊటీ యాపిల్స్ అనేవాళ్ళం. ఇవి చాలా మంచిదండి హెల్త్కి అయితే. ఇవి బేరికాయలు. వీటిలో రిచ్ విటమిన్ సి ఉంటుందండి, మన హెల్త్కు చాలా మంచిది ఇది. ఇక ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే బయటికి వెళ్ళామండి. ఇక్కడ రెస్టారెంట్ చాలా బాగుందండి. ఇది ట్రైన్ థీమ్తో క్రియేట్ చేశారన్నమాట. సో చాలా సింపుల్గా అండ్ నీట్గా అయితే ఉంది. ఇక మేమైతే butter naan and chicken curry order ఇచ్చామండి. ఇది చాలా టేస్టీగా ఉంది. కర్రీ అయితే చాలా బాగుందండి. ఇలా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం నాకు చాలా ఇష్టం అండి. ఇలా పిల్లలతో అలా బయటికి రావడం చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇంట్లో ఫుడ్డే కాకుండా ఇలా అప్పుడప్పుడు బయట కూడా తినాలండి. మరీ ఇంట్లోనే అంటే ఎప్పుడు మనకు బోర్ కొట్టేస్తుంది కదా. సో అలా అప్పుడప్పుడు అయితే ఇలా బయటకు వెళ్ళండి. ఇక లంచ్ కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇక ఈవినింగ్ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇలాంటివైతే మా వారికి ఇష్టం ఉండదండి. కాకపోతే ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు మనకు ఎప్పటికీ గుర్తుంటాయి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.